హలో హలో నమస్తే, welcome back to our channel Indu thoughts. This is me Indu. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక నెక్స్ట్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇవాళ వీడియో ఏంటి అంటే vinayaka chavithi రోజు నేను వ్రతం ఏ విధంగా చేసుకున్నానో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ దేవుణ్ణి ఈ విధంగా పెట్టుకుని అలంకరించుకున్న తర్వాత దీపం అయితే అంటించుకున్నాను. దీపం పెట్టుకున్న తర్వాత దీపం వెలిగించిన తర్వాత ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఆడియో ఉంటాయి కదండి మనకు వ్రతం ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేసి కొన్ని ఛానల్స్ అయితే ఆడియోస్ ఇస్తూ ఉంటారు. మనకు పూజారి లేకపోయినా కానీ మనం ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో ఈ ఇలాంటి వీడియోస్ పెట్టుకొని మనమైతే చూసేసుకో చూసి చేసేసుకోవచ్చండి. సో ఇక నెక్స్ట్ అయితే ఆడియో పెట్టుకున్న తర్వాత నేను వాళ్ళు చెప్తున్న ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ ఈ వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మనం ఇంట్లోనే సింపుల్గా భక్తితో ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను షేర్ చేశానండి. మీరు కంపల్సరీ వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడండి, నేను ఏ విధంగా చేసుకున్నానో చూపిస్తాను. సో ఇక నెక్స్ట్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. దీపాలు పెట్టుకున్న తర్వాత పసుపు గణపతిని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. పసుపులోకి కొద్దిగా వాటర్ని వేసుకొని ఈ విధంగా ముద్దలాగా చేసి మనం పసుపు గణపతిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత అరిటాకులోకి కొద్దిగా బియ్యంని వేసి ఈ బియ్యంలో బియ్యం పైన మనము ఈ పసుపు గణపతిని గణపతిని అయితే పెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ నేను ప్రిపేర్ చేసుకున్న ప్రసాదాలన్నీ ఇక్కడైతే ఒక అరిటాకులో అయితే పెట్టుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఒక ఐదు రకాల ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. మన శక్తి కొలది, మనకు ఓపిక కొలది, అంటే మనం ఎన్ని చేయగలుగుతామో అన్ని రకాలు చేసుకోవచ్చండి. వాళ్ళు అన్ని చేశారు, వీళ్ళు ఎన్ని చేశారు అనేసి మనం అన్ని చేయాలి అని ఏమీ లేదు. మనకు శక్తి కొలది ఒక కొబ్బరికాయ, అదేవిధంగా పూలు, పండ్లు, కొబ్బ కుడుములు, ఉండ్రాళ్ళు పెట్టుకొని మనం దేవునికి దండం పెట్టుకున్నా సరే దేవుడు ఎప్పుడు కానీ ఆగ్రహించడు, మన మీద దయ కలిగే ఉంటారండి. సో అది గుర్తు పెట్టుకొని మనం ఎప్పుడు కానీ భక్తితో చేసుకోవాలి, అంతే. అదొకటి గుర్తు పెట్టుకోండి. ఇక నెక్స్ట్ అయితే సాంబ్రాణి కడ్డీలు అంటించుకున్న తర్వాత చిన్నపిల్లలవి బుక్స్ పడి ఉంటాయి కదండి, ఇలాంటి బుక్స్కి కొద్దిగా పసుపు అదేవిధంగా కుంకుమ పెట్టుకొని దేవుని దగ్గరనైతే పెట్టుకుంటున్నాను. మనకు విఘ్నేశ్వరుడు అంటే మనకు చదువులు కూడా ఇస్తారు కాబట్టి మనం పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే, లేదు అంటే ఏదైనా జాబ్ చేసే వాళ్ళు వాటికి సంబంధించిన ఏవైనా వస్తువులు కానీ దేవుని దగ్గర పెట్టుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ పిల్లలవి ఒక ఫోర్ బుక్స్ అయితే ఈ విధంగా పసుపు రాసి కుంకుమ పెట్టి దేవుని దగ్గర అయితే పెట్టుకుంటున్నాను. బుక్స్కి ఈ విధంగా పసుపు కుంకుమ సమర్పించి అదేవిధంగా దేవుని దగ్గర పెట్టుకున్న తర్వాత కొద్దిగా సాంబ్రాణి కప్పు అయితే ఉంటే సాంబ్రాణి కప్పు అయితే అంటించుకొని ఇక్కడ దేవుని దగ్గర పెట్టుకున్నాను. ఆ తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. మనం అలాంటి వీడియోస్ పెట్టుకున్నాము అంటే అందులో మనకు క్లియర్గా ఉంటుంది ఏ విధంగా అంటే మంత్రాలతో సహా నెక్స్ట్ ఏం చేయాలి అనే వాళ్ళైతే చెప్తూ ఉంటారనమాట. సో ఇక నెక్స్ట్ అయితే పసుపు గణపతికి అయితే ఈ విధంగా అయితే పూజ చేసుకుంటున్నాను. కొద్దిగా అక్షింతలు వేసుకొని అదేవిధంగా పూలతో అయితే ఈ విధంగా అర్చన చేస్తూ ఉండాలన్నమాట. వాళ్ళు కొన్ని మంత్రాలు అలాంటివి చెప్తూ ఉంటారు, అలాంటివి మనం రిపీట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే పూజ కంప్లీట్ చేసేసుకోవాలి.
పసుపు గణపతికి ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత కలసంని ఏ విధంగా స్థాపించుకోవాలి అనేది కూడా చెప్పారనమాట. సో ఈ విధంగా ఫస్ట్ ఒక అరిటాకు కానీ లేదంటే తమలపాకు కానీ ఈ విధంగా ఏమైనా ఆకు పత్రాన్ని పెట్టుకోవాలి. ఆ తర్వాత బియ్యంని వేసుకుని ఇందులోనే కొద్దిగా పసుపు కుంకుమ ఈ విధంగా పెట్టుకుని ఆ తర్వాత కలసంని అయితే పెట్టుకోవాలండి. కలసంలోకి పసుపు కుంకుమ అక్షింతలు ఇవన్నీ అంటే చెప్తారండి వీడియోస్లో క్లియర్గా చెప్తారు. సో ఇవన్నీ మనం ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత పుష్పము ఒకటి, అదేవిధంగా ఒక కాయిన్ కానీ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత శుద్ధ జలం అయితే ఇందులోకి వేసుకోవాలండి. శుద్ధ జలం వేసేటప్పుడు కూడా కొన్ని మంత్రాలు అయితే చెప్తూ ఉంటారు. సో మనం అవి రిపీట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. మనం నార్మల్గా అయితే కలసంను ముందుగానే పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలాంటి వ్రతాలు అప్పుడు ఏంటంటే మనం వాళ్ళు కొన్ని మంత్రాలు అయితే చెప్తూ ఉంటారు. అలాంటివి చెప్పుకుంటూ మనం ఈ విధంగా అయితే కలసాన్ని పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్రసాదాల పైన అదేవిధంగా మనం పూజలో యూజ్ చేసే వస్తువులపైన అన్నిటిపైన జలాన్ని అయితే చల్లుకోవాలండి. ఈ విధంగా చల్లుకున్న తర్వాత పూజ అంతా కంప్లీట్ చేసేసుకుంటూ ఈ విధంగా ఆ వస్త్రాన్ని సమర్పించుకోవాలి. అలాంటప్పుడు మనం ఏంటంటే పత్తితో ఈ విధంగా అయితే మాలని చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇక నెక్స్ట్ పూజ అంతా కంప్లీట్ అయిపోతూ ఉందన్నమాట. ఈ విధంగా కంప్లీట్ అయిపోయిన తర్వాత సాంబ్రాణి అయితే చూపించుకోవాలి. సాంబ్రాణి చూపి ఏ విధంగా చూపించాలి అనేటివి కూడా అన్నీ క్లియర్గా చెప్తారు. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత పసుపు గణపతికి అదే విధంగా దీపానికి మనం పెట్టుకున్నాం కదండి గణపయ్యని, బొజ్జ గణపయ్యని కూడా ఈ విధంగా సాంబ్రాణి అయితే చూపించుకోవాలి. ఆ తర్వాత కలసంని కూడా చూపించుకున్న తర్వాత మనం వాటిని అయితే సాంబ్రాణి స్టాండ్లో పెట్టేసుకున్నాను. ఇక నెక్స్ట్ అయితే అక్షింతలు వేసుకొని దండం పెట్టుకోవాలి. కొద్దిగా పూలుని చేతిలో పట్టుకొని కొన్ని మంత్రాలు అయితే చెప్తారండి. ఆ మంత్రాలు చెప్పుకున్న తర్వాత దేవుని దగ్గర పసుపు గణపతి దగ్గర ఈ పూలు రేకులు పెట్టేసి మనమైతే ఆ తర్వాత యథాస్థానం అనేసి పసుపు గణపతిని కొద్దిగా ఫ్రంట్కి జరపాలి. ఆ తర్వాత కొద్దిగా జలాన్ని కూడా వదలాలండి దేవుని దగ్గర. ఈ విధంగా అంటే మనకు ఏంటంటే అలాంటి వీడియోస్ కానీ లేదంటే బుక్స్ కానీ ఉన్నట్టయితే చాలా ఈజీగా అర్థమైపోతుంది. సో ఈ విధంగా వీడియోని అయితే వీడియోస్ని అయితే పెట్టుకొని మనమైతే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. బుక్స్ ఉన్నట్టయితే మనకు అంత క్లియర్గా కూడా చెప్తారనేసి నేనైతే అనుకోవట్లేదు. మనకు ఫస్ట్ కొత్తగా చేసే వాళ్ళైతే ఒకసారి ఈ విధంగా వీడియోస్ పెట్టుకొని చేసుకోవడమే బెస్ట్ అని నా ఒపీనియన్ అయితే. ఎందుకు అంటే ఇప్పుడు బుక్స్లో ఏంటంటే వాళ్ళు సాంస్క్రిట్లో చెప్తూ అంటే కొన్ని వర్డ్స్ అనేటివి మనకు అర్థం కావన్నమాట. అలాంటప్పుడు మనకు వాటికి మీనింగ్ అయితే తెలియదు. సో అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి వీడియోస్ అయితే వాళ్ళు మనకు teluguలో కూడా ఎక్స్ప్లెయిన్ చేసి, అంటే teluguలో అంటే బుక్స్లో కూడా teluguలోనే ఉంటాయి, కాకపోతే మనకేంటంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు అంటే ఏదైనా జలంని వదలడం కానీ లేదంటే అక్షింతలు పెట్టడం అలాంటివి కొన్ని కొన్ని వర్డ్స్ అనేటివి మనకు అర్థం కానప్పుడు వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఇంకా teluguలో మనకు అర్థమయ్యేటట్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాంటప్పుడు మనమైతే చేసుకోవచ్చు. ముందు రోజు రాత్రి చంద్రుని చూడకూడదు. ఒకవేళ చంద్రుని చూసినట్టయితే నీలాప నిందలు తప్పవు అంటారు కదా. అలాంటి దోషాలు పోవాలి అంటే మనము తప్పకుండా vinayaka chavithi కథ అన్నా వినాలి, లేదు అంటే వ్రతం అయితే చేసుకోవాలి. వ్రతం కానీ పూజ కానీ చేసుకున్నాము అయితే మనకు ఆ దోషాలు పోయి మనకు ఎలాంటి నీలాప నిందలు కలగవు అనేసి చాలా నమ్మకంగా నమ్మకంగా చెప్తారు కదా. సో మీరు కూడా ఒకవేళ కుదరనట్టయితే కనీసం ఈ వీడియోస్లో కానీ అదేవిధంగా టీవీలో కానీ పెట్టుకున్నాము అయితే మనకు కథలు బోలెడన్ని వస్తాయి. అలాంటి కథలన్నా వినడానికి ట్రై చేయండి. ఈ విధంగా వ్రతం కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో మనమైతే హారతి అయితే ఇవ్వాలండి. కర్పూరం హారతి ఇచ్చి ఆ తర్వాత కొబ్బరికాయనైతే కొట్టుకోవాలి. కొబ్బరికాయని కొట్టుకున్న తర్వాత మనకు ఇక తర్వాత మనకు కథ అయితే స్టార్ట్ అవుతుంది. తర్వాత మనకు ఆ వీడియోస్లో చెప్పినట్టు కథ అయితే వినొచ్చండి, లేదు మనం బుక్స్లో అయితే కథ అయితే చదువుకోవాలి. సో ఈ విధంగా అయితే మొత్తము వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఈ కొబ్బరికాయకి కొద్దిగా పసుపు కుంకుమ ఒక త్రీ చోట్ల మూడు చోట్ల అయితే పెట్టుకొని దేవునికి పెట్టుకున్న తర్వాత నేనైతే కథని వినేసి ఆ తర్వాత మనమైతే ప్రసాదాన్ని అయితే స్వీకరించుకోవచ్చు. ఈ విధంగా మనకైతే వ్రతం కంప్లీట్ అయిపోతుంది. Thanks for watching. Thanks for your time. Bye.